దేవుని కృపగలిగిన నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మరొక వాగ్దానం వినడానికి ప్రభు మనందరికీ ఇచ్చిన గొప్ప కృప. లేఖన భాగాలు తెరిచి ద్వితీయోపదేశకాండము రెండవ అధ్యాయము ఏడవ వచనము. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీయూ తక్కువ కాదు. Praise Lord. మన దేవుడే మన పక్షాన ఉన్నాడు. మనం కలవరపడాల్సిన అవసరం లేదు, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఆయనే తోడున్నాను అని మాట్లాడుతూ ఉంటుంటే ఎందుకు దుఃఖముతో, బాధతో, వేదనతో, ఇరుకులతో, అనేక కలవరాలతో నేను బాధపడుతున్నానని ధైర్యము లేకుండా ఉంటున్నారు? దేవుడే మీ అందరికీ కూడా కృప కలుగు చేయబడునుగాక. ఆయనే మీకు తోడై ఉండి సకల ఆశీర్వాదాలను దేవుడు అనుగ్రహించబడునుగాక. అయితే మరి మీ కుటుంబం ఎలా ఉంది? దేవుడు నాకు తోడున్నాడు అని వాగ్దానం ఇస్తున్నాడు, కానీ నిజంగా నా కుటుంబం ఆశీర్వదించబడడానికి, దేవుడిస్తున్న కృప పొందుకోవడానికి, మేలులు పొందుకోవడానికి నా కుటుంబం అసలు సిద్ధపాటును కలిగి ఉందా? అసలు నా కుటుంబ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పేసి ఎప్పుడన్నా ఆలోచిస్తున్నావా? బాధపడుతున్నావు, ఇబ్బందులు పడుతున్నావు, శోధనను అనుభవిస్తున్నావు, చాలా దుఃఖభరితమైన పరిస్థితిలో నేను వెళ్తున్నాను పాస్టర్ గారు అని ఎంతగానో వేదన చెందుతున్నావు. కానీ అసలు నీ బంధువులు ఎలా ఉన్నారో, నీ స్నేహితులు ఎలా ఉన్నారో, నీ కొడుకు, నీ కూతురు, నీ భర్త, నీ భార్య, నీ కోడలు, నీ అల్లుడు, నీ బిడ్డలు, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయని ఎప్పుడన్నా ఆలోచించుకుంటున్నావా? అసలు నీవు ఆశీర్వాదం వైపుకు అడుగులు వేస్తున్నావా, లేకపోతే శాపభరితమైన స్థితిలోకి నీ కుటుంబం వెళ్తుందా? పరిశీలించుకో. నీ కుటుంబం పాడవకూడదు, నీ కుటుంబం దీవించబడాలి, నీ కుటుంబం ఫలభరితమైన దీవెనతో ముందుకు సాగాలి. దేవుడు మీ కుటుంబాలకి క్షేమం కలుగు చేస్తానని, నేను నీకు తోడై ఉంటాను అని చెప్తా ఉంటంటే మరి మనం ఎటువైపుకు వెళ్తున్నాం? మన అడుగులు, మన ప్రయాణం, అసలు మన ఆలోచన దీవెన వైపుకు వెళ్తుందా? పరిశీలించుకుంటున్నావా? ఆదాము కుటుంబము దేవుడు చెప్పినట్లుగా నడుచుకోలేదు కాబట్టి శాపగ్రస్తమైన జీవితంలోకి వెళ్ళలేదా వాళ్ళు? అలాగే ఆకాను కుటుంబం డబ్బు వెంపటపడ్డారు, ఆస్తి వెంబటపడ్డాడు, తన జీవితం అంతా కూడా నాశనం చేసేసుకుంటున్నాడు. ఏలీ ఎంత మంచి ప్రవక్త అండి, కానీ తన కుటుంబ స్థితిని చూస్తే తర్వాత వాళ్ళు చేసిన పాపిష్టి పనుల గురించి ఈ రోజుకి మనం మాట్లాడుకుంటున్నాం కదా. మరి నీ కుటుంబం గురించి నీకు అబ్జర్వేషన్ ఉందా? నీ కుమారుడు ఏం చేస్తున్నాడో, నీ భర్త ఏం చేస్తున్నాడో, నీ బిడ్డలు ఏం చేస్తున్నారో వారి గురించి కనీసం ప్రార్థన చేసే స్థితిలో ఉంటున్నావా? దేవుడు ఏర్పాటు చేసుకున్న రాజు సౌలు, కానీ చేయకుండా తప్పులు చేశాడు. తన కుటుంబం అంతా పాడైపోలేదా, నాశనం అయిపోలేదా? ఈరోజు డబ్బెంత సంపాదిస్తున్నాను, ఆస్తినంత సమకూర్చుకుంటున్నాను, నా కుటుంబాన్ని ఎలా చూసుకుంటున్నాను, నా బిడ్డలు చదువుతున్నారా చదవట్లేదా అని చూస్తున్నావే తప్ప అసలు వీళ్ళు ప్రార్థిస్తున్నారా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఉంటున్నారా, ఆత్మీయంగా బలపడుతున్నారా, ప్రభువులో స్థిరపరచబడుతున్నారా అనే ఆశ, ఆలోచన నిజంగా మనం చేస్తున్నామా? డబ్బు వెంటబడిన గెహజీ ఏమయ్యాడు? కుష్ఠిరోగాన్ని సంపాదించుకోలేదా? దేవుణ్ణి విడిచి ఈ లోక జ్ఞానమంతటినీ సంపాదించుకుంటున్న నయోమి ఏమైంది? తన బిడ్డలను, తన కుటుంబాన్ని పోగొట్టుకుంది కదా. అననీయ సప్పీరా దేవునికి విరుద్ధమైన పనులు చేసి, దేవునికి ఇష్టం లేని పనులు చేసి వారు శాపాన్ని, పాపాన్ని, భయంకరమైన తప్పులను వారి జీవితాన్ని నాశనం చేసుకుంటున్న మనుషులుగా మనం చూడలేదా? ఇంతమంది మన కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు మన కుటుంబాల గురించి బాధ్యత కలిగి, శ్రద్ధ కలిగి మనం చూసుకోవద్దా? అయ్యో, వీళ్ళు ప్రార్థించట్లేదు, కుటుంబానికి రక్షణ లేదు, నెమ్మది లేదు, వీరు దేవునికి ఇష్టానుసారంగా ఉండట్లేదు, దేవుని రాకడ వచ్చినప్పుడు అసలు నేను ఎత్తబడతానా? దేవుని రాజ్యములో నాకు అసలు చోటు ఉంటుందా? ఈ లోకంలో డబ్బు కోసం, పేరు కోసం, ఆస్తి కోసం, ఈ లోక సంబంధమైన హోదాల కోసం ప్రయాసపడుతున్నావు, కానీ ఈ లోకమంతటినీ కూడా నీవు సంపాదించుకుని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే ఏమన్నా ఉపయోగం ఉంటుందా? గెహజీ సంపాదన కోసము, నయోమి సంపాదన కోసము, ఈ లోక సంబంధమైన విషయాల కోసం ఆశపడుతున్నారేమో. దేవా, నాకు పరలోక ధనాన్ని సమకూర్చండి అయ్యా, నాకు నీ జ్ఞానమును అనుగ్రహించు ప్రభువా. ఈ లోకములో జ్ఞానమును, తెలివిని సంపాదించుకొనుట కంటే దేవుని దగ్గర చేరి, దేవా నీ జ్ఞానము నాకివ్వు, నీ సంతోషాన్ని నాకివ్వు ప్రభువా అని ఆయన్ని అడిగితే అంతకంటే కృపేమీ ఉండదు కదా. మరి చెడిపోయిన నా కుటుంబం బాగుపడదా? నీ బ్రతుకు మార్చబడదా? సినిమాల వైపు, సీరియళ్ళ వైపు, పోర్నోగ్రఫీ వైపు, గేమ్స్ వైపు, అమ్మాయిల వైపు, వ్యర్థమైన పాపిష్టి విషయాల వైపు, వ్యభిచార సంబంధమైన స్థితి వైపు తిరిగిపోయిన నీ బ్రతుకు మారదంటావా? దీవెన పొందుకోవా? అందుకే చెప్పగలను, మీ చెడిపోయిన మీ స్థితి నుంచి దేవుని దగ్గరికి వచ్చి మొరపెడితే మీ కుటుంబాన్ని బాగు చేస్తాడు. ప్రత్యేకంగా నిన్ను కూడా బాగు చేయగలిగిన దేవుడు ఆయన. అబ్రహాము ఎన్నో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొన్నాడు. ఆయన్ని నమ్ముకుని ఈరోజు విశ్వాసులకు తండ్రిగా పిలువబడుతున్న అబ్రహాముని దేవుడు బాగు చేశాడండి. రాహాబు ఎన్ని తప్పులు చేసింది, ఎన్ని పాపాలు చేసింది, తన కుటుంబం చెడిపోయిన స్థితిలో ఉంది. కానీ దేవుడు ఆ కుటుంబంలో చేరి ఆ కుటుంబాన్ని బాగు చేశాడండి. జక్కయ్య మనందరికీ కూడా తెలిసిన వాడే కదా. సుంకపు గుప్తదారుడు, అనేక రకాలైన ట్యాక్సులు వసూలు చేసేవాడు, అనేక కుటుంబాలను అన్యాయం చేశాడు. కానీ ఎప్పుడైతే జక్కయ్య అని పిలిచాడో తన జీవితం మారింది, తన బ్రతుకు మారింది, తన పరిస్థితి మారింది. vakyam వింటున్నా నిన్ను కూడా దేవుడు పిలుస్తున్నాడు కదా. పేరు పెట్టి నిన్ను పిలుస్తూ ఉంటున్నప్పుడు రా, ఆయన యొద్దకు చేరి నీ ప్రవర్తన మార్చుకో, నీ అన్యాయమైన స్థితిని మార్చుకో. ఇప్పుడు దాకా అక్రమంగా ఎవరి దగ్గరైనా దొంగతనం చేస్తూ, పాపము చేస్తూ, విరుద్ధమైన పనులు చేస్తూ అక్రమమైన స్థితిని కలిగి ఉంటున్నావేమో, ఎదుటి వాళ్ళకి అన్యాయం చేస్తున్నావేమో, రా, ప్రభువు నిన్ను పిలుస్తున్నాడు. ఎందుకంటే నీ కుటుంబాన్ని బాగు చేయాలని, నీ కుటుంబాన్ని దీవెనకరంగా నడిపించాలని, మేలుల చేత నడిపించాలి అని ఆశపడుతున్న దేవుని వైపు తిరుగు. లుదియా వాక్యము చాలా శ్రద్ధగా విందంట.
విన్న వాక్యము తన కుటుంబ సభ్యులందరూ కూడా మార్పు పొందేలాగా చేసింది. మరి నువ్వు vakyam వింటున్నావు, మరి నీ కుటుంబానికి వాక్యాన్ని షేర్ చేస్తున్నావా? నానా, కొద్ది నిమిషాలు ఈ సేవకులు ఎవరో వాక్యాన్ని చెప్తున్నారు, నీవు కూడా వింటే బాగుంటుంది కదా, ఈ మాటలు విను, నీ బ్రతుకు బాగుపడిద్ది, నీ జీవితం బాగుపడిద్ది, దేవుని మీద ఆధారపడమని చెప్తున్నారు, ఆయనని ఆశ్రయంగా చేసుకోమని సేవకులు మాట్లాడుతున్నప్పుడు మళ్ళీ మనం సరిచేసుకుందాము కదా. దేవునికి విరుద్ధమైన పనులు చేశాం, దేవునికి ఇష్టం లేని పనులు చేశాం. ఆకాశం ఆలకించు, భూమి చెవియొగ్గు, నేను పిల్లలను పెంచి చాలా గొప్పవాడిగా చేశాను, వారు నా మీద తిరుగుబడుతున్నారని దేవుడు మనల్ని బట్టి ఎంతగానో బాధపడుతున్నాడు. నాన్న, దేవుని ఉగ్రతకు మనం గురి కాకూడదు. దేవుడిచ్చే ఆశీర్వాదాలే పొందుకోవాలి తప్ప దేవుడిచ్చే శాపగ్రస్తమైన బ్రతుకులోకి వెళ్ళకూడదని అసలు నీ కుటుంబానికి చెప్తున్నావా? నువ్వు తెలుసుకుంటే నీ కుటుంబానికి చెప్తావు. కానీ నీవు దేవుని మీద ఆధారపడవు, నీవు ప్రార్థించవు, స్తుతించవు, ఇష్టం వచ్చినట్టుగా నడుస్తూ ఉంటావు. మరి నీ బిడ్డలకు చెప్తే వాళ్ళు వింటారా? వారు దేవుని వైపుకు తిరుగుతారా? ప్రార్థన చేస్తారా? దేవుని మీద ఆధారపడతారా? ఉపవాస ప్రార్థన చేస్తారా? నీవు సరియైన క్రమాన్ని అనుసరించు. లుదియా అంట శ్రద్ధగా దేవుని మాటలు విందంట. దేవుడు తన హృదయాన్ని తెరిచెను గనక చెప్తున్న వాక్యాల యందు దృష్టి ఉంచింది. లుదియా కుటుంబం ఎంతమందో తెలుసా? సుమారు పదిహేను మంది ఉన్నారు. అయితే వాళ్ళందరినీ లుదియా తన కుటుంబాన్ని రక్షించుకుంది కదా. ఈరోజు vakyam వింటున్న నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు. రా, నీకేమీ తక్కువ కాదు, ప్రభు మన పక్షాన ఉన్నారు. దేవుణ్ణి ఏదైతే అడుగుతున్నావో, ప్రభువుని ఏ కార్యాలైతే అడుగుతున్నావో, మనం బలహీనులము కాదు కదా, ధైర్యం కలిగిన బిడ్డలుగా ఉందామో. మన కన్నులు ఎదుటే దేవుడు వృద్ధి చేయడం మొదలు పెడతాడు. నీకు క్షేమాభివృద్ధిని కలుగు చేస్తాడు. నీవు ఉన్నతమైన స్థితిలోకి మార్చబడతావు. తగిన సమయమందు ఆయనే నిన్ను హెచ్చిస్తారు. మన కొరకు దేవుడు దాచి ఉంచిన మేలులు మన కోసము దేవుడు సిద్ధపాటు చేసి ఉంచాడు కదా. నీవు ఆయన్నే నమ్ముకో, ఆయన్నే ఆశ్రయంగా చేసుకో. ఆయన నీ కార్యములన్నిటిని కూడా నెరవేరుస్తాడు. నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చి అత్యున్నతమైన కృపను దయచేస్తాడు. దేవా, నా పక్షాన ఉంటున్నందుకు వందనాలయ్యా. దేవా, నన్ను ఆశీర్వాదకరంగా మార్చు, నా దుఃఖాన్ని నాట్యంగా మార్చయ్యా, నా కన్నిటిని ఆనందంగా మార్చు, నా నిందలను దీవెనగా మార్చు తండ్రి అని ప్రభు దగ్గర ప్రాకులాడి వేడుకుని మీరు అడిగితే ఏ గొడవలు కావచ్చు, ఏ సమస్యలు కావచ్చు, ఏ రోగ బంధకాలు కావచ్చు, ఏ కుటుంబ వేదనలు కావచ్చు, నజరేయుడైన యేసు నామములో దేవుడు మీ అందరికీ విడుదల కలుగు చేయబడును గాక. సమాధానముతో మీరు మీ కుటుంబాలు దేవుడు మిమ్మల్ని స్థిరపరిచి దీవించబడును గాక. రండి, తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాము. కృపాసత్య సంపూర్ణుడా, మా గొప్ప దేవ, మరొక వాగ్దానము ద్వారా మాతో మీరెంతగానో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదని మీరు మాట్లాడుతున్నందుకు వందనాలయ్యా. మమ్ములను మా కుటుంబాలను బలపరుస్తున్నందుకు, నీ వాక్కు ద్వారా నీ ఆలోచన ద్వారా మమ్మల్ని స్థిరపరుస్తున్నందుకు వందనాలు ప్రభువా. నిజమే, మేము బలహీనులం అయిపోతున్నాం తండ్రి, శక్తిని మాకు కలుగు చేయండి. మేము అనుభవిస్తున్న వివాహాల విషయంలో, నీ పాద సన్నిధిలో ఉంచుతున్నామయ్యా. దేవా, విడుదలను, స్వస్థతను, ఆశీర్వాదాన్ని కలుగు చేయండి. ఎవరైతే రోగ సమస్యలతో ప్రార్థన చేస్తున్నారో వారు ఏకీభవించి ప్రార్థించండి. దేవుడు మీకు స్వస్థత కలుగు చేయబడును గాక. ఎవరైతే ఆర్థికపరమైన ఇబ్బందులతో బాధపడుతున్నారో దేవుడు మీకు సమాధానమును, కృపను అనుగ్రహించబడును గాక. ఎవరైతే కుటుంబ సమస్యలతో ఎంతగానో త్రొట్టిల్లిపోతున్నారో, కృంగిపోతున్నారో దేవుడు మీ అందరికీ కూడా సమాధానమును, కృపను, సమృద్ధికరమైన స్థితిని దేవుడు మీ అందరికీ అనుగ్రహించబడునుగాక. జీవము కలిగిన దేవా, నీ సన్నిధిలోనే వేడుకుని ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించండి, ఆదరణ దయచేయండి. కట్టబడుతున్న మందిరాల విషయంలో కూడా నీ కాపుదల, నీ కృప, నీ సహాయమును మా అందరికీ కూడా మీరు అనుగ్రహించండి. అనేక ప్రాంతాలకి సువార్తను అందిస్తూ ఉండగా దేవా, ఈ ప్రార్థనను చేస్తూ ఉండగా ఈ పరిచర్య ద్వారా అందించబడుతున్న వాగ్దానాలు లైవ్ ఆరాధనలో అనేక మందికి దీవెనకరంగా మార్చబడుటకు, మేలు పొందుకుంటకు మీ సహాయమును అనుగ్రహించి స్థిరపరిచి కృప చూపి క్షేమాభివృద్ధిని మా అందరికీ అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ బిడ్డలకు, కుటుంబాలకు తోడయుండి నడిపించి స్థిరపరిచి ఆదరణ దయచేయబడునుగాక. ఆమెన్. మీ అందరికీ కూడా ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు. మా కుమార్తె సబెల శ్రేష్ఠ జ్వరంతో బాధపడుతుంది. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అలాగే ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు లైవ్ ఆరాధన వస్తుంది. తప్పకుండా ప్రార్థనలో ఏకీభవించండి. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మీ ప్రార్థన అవసరతను స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి తెలియచేయండి. ఈ పరిచర్య గురించి ప్రార్థన చేయండి. మీరు కూడా vakyam అనేక మందికి వెళ్ళులాగున వాక్యాన్ని షేర్ చేయండి. ప్రభు కృప మీ అందరికీ తోడైయుండునుగాక.